అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. మా ఆయన స్నేహితుడండి, చిన్నప్పటి నుంచి స్నేహితుడు అతను. అతను కూడా గవర్నమెంట్ జాబే, మా వారిది కూడా గవర్నమెంట్ జాబే, పెద్ద ఆఫీసర్. మా ఆయన ఈగా రిటైర్ అయ్యారు. ఆయన కూడా జాబ్ చేస్తుంటాడు, గవర్నమెంట్ జాబ్. కానీ కొంతమంది అండి అంటే రిజర్వ్డ్గా ఉంటారు ఇంట్లో. పెద్ద ఆఫీసర్లు, వాళ్ళకి పని తీరకను ఏదో మొత్తానికి ఏదైనా షాపింగ్కి వెళ్ళమన్నా ఎక్కడికన్నా వెళ్దామన్నా కూడా మీరు వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళని చెప్పేసి షాపింగ్ చేసుకొని రప్పని డబ్బులు ఇస్తారు. కానీ వాళ్ళు స్పెండ్ చేయరు అనమాట కొంతమంది. మా ఆయన కూడా అలాంటి ఆయనేనండి, ఏదైనా సరే పిల్లల్ని తీసుకొని వెళ్ళని చెప్పేసి ఆయన డబ్బులు ఇచ్చేస్తుంటాడు. కానీ వీళ్ళట్టు కాదండి, చాలా ప్రేమగా ఉంటారు. అసలు ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేరు. ఎక్కడికి వెళ్ళాలన్నా, షాప్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్తుంటారు. ఎప్పుడు నాకు కూడా జంటగానే కనిపిస్తుంటారు, ఒంటరిగా ఎవరు కనపడరు, అంత బాగుంటారండి. కానీ ఒకరోజు ఆయన పొద్దున్నే టిఫిన్కి రెడీ చేసేసిందంట, అన్నీ చట్నీకి అన్నీ చేసిందంట. ఇక బట్టలు కూడా బయట దండం మీద ఆరేసిందంట. ఇక భర్త అన్నాడంట కాఫీ పెట్టుకురానంటే ఇద్దరు కలిసి కాఫీ తాగుతున్నారంట. ఆయన పేపర్ చూసుకుంటా ఉన్నాడు, ఆమె సోఫాలో కూర్చుంది, ఆయన కుర్చీలో కూర్చొని పేపర్ చూసుకుంటున్నాడంట. ఆ పేపర్లో నిమగ్నం అయిపోయినాడంట. తర్వాత ఆమె సోఫాలో కూర్చున్నట్టే చనిపోయింది. ఈయన లేచి చూసేసరికి ఆవిడ కొంచెం చారగిలి పడిపోయి కూర్చొని చారగిలి పడిపోయి ఉందంట. ఏంటి అట్లా కూర్చున్నావు, సరిగ్గా కూర్చో అని అన్నాడు. అనని మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి దగ్గరికి పోయేసరికి ఆవిడ ఉలికి పలుకు లేకుండా అట్టే ఉందంట. భయపడిపోయి ఆయనకి ధైర్యం చాలక చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచాడంట. అందరు వచ్చేసారంట. కేకలు పెట్టేసరికి వచ్చేసి చూస్తే ఆవిడ ఆల్రెడీ చనిపోయి ఉందంట. చూడండి, మన ప్రాణం ఎంత, పక్కన భర్త ఉంటే భర్తకి తెలియని కూడా లేదు, కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు నాతోటి, కనీసం అట్లా పిలవనన్నా పిలవలేదు. కూర్చుంది కావాలనుకున్నాను, నేను కూడా పేపర్ చూసుకుంటూ ఉన్నాను, ఇట్లా చనిపోతుందని అసలు నేను అనుకోలేదు. లేకపోతే నా భార్యని బతికించుకునేవాడు, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళేవాడిని, ఫస్ట్ ఎయిడ్ చేసేవాడిని, ఎన్నో రకాలుగా అనుకుంటున్నాడు. కానీ మన ప్రాణం నీటి బుడగ లాంటిది. ఆ నీటి బుడగ లాంటి ప్రాణం కోసం తల్లడిల్లిపోతున్నారు జనాలందరూ. నాది నాది నాది, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, కడుపు కొట్టుకొని పిల్లల కోసం ఎంతోమంది చేసి లాస్ట్కి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కడుపు నిండా తిన్నింది లేదు, కడుపు కట్టుకొని వాళ్ళ ఎన్ని వాళ్ళ సుఖాలు వాళ్ళ ఎన్ని త్యాగం చేసేసి పిల్లల కోసం మూటగట్టి దాచిపెట్టేసి లాస్ట్కి కూడా వాళ్ళకి తిండి తిప్పలు లేకుండానే వాళ్ళు ఆ విధంగా చనిపోతున్నారండి తల్లిదండ్రులు. కానీ ఎందుకు పిల్లల కోసం తాపత్రయం ఎందుకు? ఇలాగనే పాపం పక్కన భర్తకి కూడా తెలియకుండా చనిపోయింది ఆవిడ. ఆయనకి ఇద్దరు కూతుర్లు, వాళ్ళు ఇతర స్టేట్స్లో ఉంటున్నారు జాబ్లు అన్నమాట. ఇక పిల్లలు వచ్చారు. ఒక అమ్మాయి బెంగళూరులో ఉంటుంది, ఒక అమ్మాయి ఇంకా ఎక్కడో ఉంటుంది. అయితే వచ్చారు, కర్మకాండలంతా అయిపోయినాయి. దినాలు అవి కర్మంత్రాలన్నీ అయిపోయినాక ఎటోళ్ళు అటు వెళ్ళిపోయినారు. చుట్టాలు కూడా అందరు వెళ్ళిపోయారు. ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళు కూడా వెళ్ళిపోయినారంట. ఎవ్వరు లేరు, ఇక ఒక్కడే. అయ్యో నేను ఎలా ఉండాలి ఇంట్లో, నాది ప్రతిదీ జ్ఞాపకమే, నేను ఎట్లా ఉండాలి, నేను ఎలా పడుకోవాలి, నేను ఎలా ఉండాలి, నన్ను ఒంటరి చేసిపోయిందని చెప్పి అతను ఏడుస్తుంటే చాలా హృదయ విదారకంగా ఉందండి నాకైతే. బాధేసిందో. చిలకా గోరింకల్లాగా ఉండేవాళ్ళు ఒకళ్ళకొకళ్ళు విడిచిపెట్టి పోనోళ్ళు ఆ విధంగా ఒక మనిషి ఆడ మనిషి చనిపోతే ఒక పక్షి చనిపోయింది, మగపక్షి ఉంది, అటు చుట్టుపక్కల అటు ఇటు దిక్కులు చూస్తుంది అయోమయంగా ఎలా ఉంటుందో అలాగనే ఉందండి ఆయన పరిస్థితి కూడా. పాపం చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే ప్రతి నిమిషం భార్యతో ఉండేవాడు. ఏదో జాబ్ చేసిన నాళ్ళు జాబ్ చేశాడు. ఇక ప్రశాంతమైన జీవితాన్ని గడిపేటప్పటికి దేవుడు ఇట్లా తీసుకెళ్ళిపోయినాడు. కానీ నిజంగా భర్త చచ్చిపోతే భార్య ఎలాగైనా బ్రతికిద్దండి. నా భర్త చనిపోతే నా పిల్లలు నా 3 నెలలు నా దగ్గరే ఉన్నారు. మా పెద్ద అబ్బాయి కూడా ఉద్యోగం మానుకొని లీవ్ పెట్టేసి వచ్చాడు. వచ్చి నా దగ్గరే ఉన్నాడు. కలిసి వాళ్ళందరూ వెళ్ళిపోయినా చిన్న అబ్బాయి నాతోనే ఉన్నాడు. ఎవరో ఒకళ్ళు ఉండారు. ఏదైనా కాఫీ పెట్టుకోవాలన్నా వెళ్ళి పెట్టుకునేదాన్ని, ఏది కావాలన్నా చేసుకునేదాన్ని. కొద్ది రోజులు దిగులుగానే ఉండేది. ఆ దిగులు అంతా లేకుండా చేశారు పిల్లలు, మనవాళ్ళు అందరూ కలిసి. ఆ దిగులు మర్చిపోయేటట్టు, తొందరగా మర్చిపోయేటట్టు చేసేసారు. కానీ ఇప్పుడు అతనైతే ఒంటరి అయిపోయాడండి. ఎవరినైనా చేద్దామని, అక్కడ పల్లెటూరు కదండి, పాపం ఒంటరోడు అయిపోయాడు. అతనికి ఎవరన్నా ఒక అమ్మాయిని చేద్దాము అనుకున్నా కూడా, ఎవరన్నా ఉన్నా కూడా ఆస్తులు పెట్టమని అడుగుతున్నారు ముందుగానే. ఇల్లు రాసి, పొలం రాసి అని ఈ విధంగా అడుగుతున్నారు.
అన్నీ రాసి ఇప్పుడు భార్య అయితే కట్టుకున్న భార్య అట్లా అడగదండి. మందే కదా, మందే కదా అని అనుకుంటుంది. కానీ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి భరోసా అంట. మరి వీళ్ళన్నీ రాసిచ్చినాక వీళ్ళు వెళ్ళిపోతేనో లేకపోతే అతన్ని ఏదన్నా చేసేస్తేనో, ఇప్పుడు కాలం అట్టనే ఉంది కదా, రాసిస్తాడు. ఆ అమ్మాయిని అన్యాయం చేస్తాడా? వచ్చినామని అన్యాయం చేయడు కదా. అయ్యో నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటుంది తిను, నేను ఏదన్నా చనిపోతే తినకంటూ ఒకటి ఆధారం ఉండాలని చెప్పి రాస్తారు కదా, ఎట్లా రాస్తారు? కానీ ముందుగానే రాయమని కండిషన్లు పెడుతున్నారంట. ఒకళ్ళిద్దరిని చూశారంట. ఇక ఉండేసరికి అవసరం లేదులే, నా భార్య జ్ఞాపకాలతోటి నేను చనిపోతాను, దేవుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోతాను అని చెప్పేసి అతను చెప్తున్నాడండి. నాకైతే చాలా బాధేసింది పాపం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలామంది మగవాళ్ళు చాలామంది ఉన్నారండి. కరోనా టైంలో భార్యలు చనిపోయిన వాళ్ళు ఇప్పటికి కూడా జీవోత్సవంలాగా బతుకుతున్నారు. అప్పుడు తెల్లటి బట్టలు వేసుకొని తిరిగేవాళ్ళు ఇప్పుడు పిచ్చోళ్ళు మాదిరిగా అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ ఆలనా పాలన లేక అప్పుడు ఎంత బాగున్నారో ఇప్పుడు అంతా ఆ విధంగా ఉన్నారనమాట. పిచ్చోళ్ళు మాదిరిగా అయోమయంగా ఉన్నారు. అట్లాగా మగవాళ్ళ పరిస్థితి అంతేనండి. ఆడ మనిషి లేకపోతే అంతే, అలాగే ఉంటుంది. వాళ్ళ బట్టలు కానీ వాళ్ళ ఆహారం కానీ ఏదైనా సరే అలాగే ఉంటుంది. ఒక అల్లుడు అన్నాడంట, ఆయన ప్రశాంతంగా ఉండనివ్వు ఇంట్లో, ఎందుకంటే అడుగడుక్కి హోటల్సే కదా, ఆయన తినేదానికి ఆ హోటల్లో ఎక్కడో చోట తినేస్తే పోయిద్ది కదా, ఏమైంది అని చెప్పేసి అల్లుడు అన్నాడంట. ఆ మాటకే ఆయన చాలా బాధపడి, నేను ఎట్టపట్ట బతుకుతాలేమ్మా, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా వెళ్తాను, దేవుడు పిలిస్తే. అమ్మ చూస్తా చూస్తానే మాట్లాడుతానే చనిపోయింది, నా ప్రాణం కూడా అంతేను అని చెప్పేసి కూతురికి చెప్పాడంట. వాళ్ళేం రమ్మని ఏమి పిలవలేదు. కానీ నిజంగా చాలా బాధాకరం అండి. ఇలాంటి వాళ్ళు ఎంతో భార్యలు చనిపోయి చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ నిజంగా వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, వాళ్ళు హ్యాపీగా జీవించాలి, ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని కోరుకుంటాను. ఎందుకంటే నా పరిస్థితి అలాగే అనిపించింది. అయినా సరే నాకు పిల్లలు ఉన్నారు, హ్యాపీగా నాకు మనవాళ్ళు మనం అందరూ ఎలాంటి ఇది లేకుండా పక్క పక్క పక్కనే ఉన్నారు. ఏదన్నా బోరు కొట్టిందంటే ఎక్కడికన్నా తీసుకెళ్తారు. మొన్న ఈ మధ్యనే అహోబిలం వెళ్ళేసి వచ్చా. మళ్ళీ కాశీకి వెళ్దామని ప్లాన్ చేస్తున్నారు. ఇలాగా ఎక్కడికో ఒకసారి తీసుకెళ్తుంటారు. పిల్లలు పక్కనే ఉండారు కాబట్టి ఏదో నాది గడిచిపోతుంది. నేను హ్యాపీగా వండుకొని తింటున్నాను, అన్నీ మర్చిపోయాను.